అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని ఈరోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతేయడం ఖాయం. తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో మీరు కొన్ని పనులను పూర్తి చేస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. ఆలోచనలతోటి మీరు మంచిగా సాగిస్తారు అన్ని కార్యక్రమాలను కూడా. కొత్త వాహనాన్ని కొనాలని ఆలోచిస్తూ ఉంటే మీ కోరిక కూడా నెరవేరుతుంది. మీరు కొన్ని పాత తప్పులతో పాఠం కూడా తెలుసుకుంటారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. తల్లి ఆరోగ్యం గురించి ఈ రోజు మీరు కలత చెందుతారు. మీ రోజు చూసినట్లయితే డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు బాగా తెలిసి వస్తుంది. స్నేహితులు చాలా కాలం తర్వాత మీ ఇంటికి రావచ్చు. మీకోసం మిశ్రమంగా ఉంటుంది. మీరు సహోద్యోగుల నుండి చర్చలో పాల్గొనకుండా ఉండాలి. ఇక మీరు మీ స్నేహితుల నుండి డబ్బు తీసుకోకూడదు, లేకపోతే మీ సంబంధాలలో సమస్యలు కలిగిస్తాయి. మీరు కుటుంబంలో సభ్యుల పూర్తి మద్దతు అనేది పొందుతారు. రోజు మీ మనసుకు భంగం కలిగించే ఏదో ఒక సమస్య, ఏదో ఒక విషయం ఉండవచ్చు. తీర్థయాత్రకు వెళ్ళండి. తీర్థయాత్రకు వెళ్ళడం ద్వారా మీ ఆటంకాలు తొలగిపోతాయి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. విద్యార్థులు ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. మీరు పాజిటివ్గా ఆలోచించండి. స్నేహితుల్ని సంప్రదించడం ద్వారా పనులన్నీ సజావుగా అయిపోతాయి. ఏదైనా ఆస్తి వివాదం జరుగుతుంటే అది తొలగిపోతుంది. సాయంత్రం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక సమస్యపై మాట్లాడేటప్పుడు తగినటువంటి మీరు వాదనలు చేసుకుంటారు. ఈ రోజు చూసినట్లయితే అనవసరమైన విషయాలపై శ్రద్ధ చూపకండి, లేకపోతే మీ యొక్క పనిపై నష్టం కలుగుతుంది. అనుభవం గల వారి యొక్క విషయాలను తెలుసుకోండి. సమస్యల పరిష్కారంలో అవి పనికొస్తాయి, ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగులు మరియు సిబ్బంది సహాయంతో కార్యకలాపాలు కొనసాగుతాయి. ఉద్యోగుల పనిపై ఎక్కువగా శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. కుటుంబంలోని సభ్యులందరికీ ఒకరినొకరు సహకార భావన కలిగి ఉంటారు. మరి కలిసి పనిచేయడం ద్వారా పరస్పర ప్రేమ కూడా పెరుగుతుంది. యువత స్నేహము మెలుగుతుంది. ఆరోగ్య వాహన ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్త వహించాలి. వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా నడపండి. సమయంలో మీరు గాయాల నుండి తప్పించుకోవాలి. ఈ రోజు చూసినట్లయితే చాలా విషయాలకు సంబంధం ఉన్నటువంటి విషయాలు ఈరోజు తొలగు తొలగిపోతాయి. కారణమైనటువంటి ఒక వ్యక్తి మీ నుండి దూరం అయిపోతాడు. ఇక సంబంధాలకు మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది. కృషి మాత్రమే దృష్టి కృషి పైన మాత్రమే దృష్టి పెట్టండి. ప్రతి చిన్న విషయాన్ని మీరు ఈరోజు ఎక్కువగా తీసు పరిహరి పరిగణించటం వల్ల మీకు పెద్ద సమస్యగా కనిపిస్తుంది. మీరు ఎక్కువగా మీరు ఆలోచించవద్దు, లేకపోతే మీరు మానసిక ఆవేదన పొందుతారు.
చిన్న విషయంగా మీరు పరిగణించండి. మీరు మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ చేతులతో మీ ఆరోగ్యం పాడు చేసుకుంటారు. ఈరోజు మీరు చిన్న విషయాన్ని కూడా పెద్దగా చూసి పెద్దగా చేసి చూస్తారు. దీనివల్ల మీ యొక్క మానసిక ప్రశాంతత దూరం అయిపోతుంది, మీ ఆరోగ్యం పాడవుతుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే యాభై ఎనిమిది, లక్కీ కలర్ అయితే మరి మనీ. నేటి పరిహారం చూసినట్లయితే ఒక పెద్ద బాదామాకును తీసుకొని ఆ ఆకు మీద రెండు బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి పైన స్వస్తిక్ వేయాలి, కింద ఓంకారాన్ని రాయాలి. ఇలా చేయటం వల్ల మీ ఆటంకాలు తొలగిపోతాయి, ఆరోగ్యపరంగా మంచిగా ఉంటారు. మీరు చూసినట్లయితే ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. పాజిటివ్ అనేది పాజిటివ్నెస్ అనేది మీ దగ్గరకు రావడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.